కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగున కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకై దేవుడు అనుగ్రహించిన ఈ మంచి తరుణమును బట్టి మనము ప్రభువుని ఎంతగానో స్తుతించ బద్ధులమునై ఉన్నాం. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమెన్. నేటి దిన వాక్య ధ్యానమై ఆది కాండము 9వ అధ్యాయం 21వ వాక్యం. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్య భాగం మీది వినుచున్న వారందరూ మీ వారు మీ దాసుడనైన నన్ను మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయమని, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధం చేయమని యేసుక్రీస్తు వారి మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ వాక్య భాగంలో నోవాహులో ఎన్నడూ మనం చూడనటువంటి కోణాన్ని చూస్తూ ఉన్నాము. అతడు వాడలో నుండి బయటికి వచ్చిన తరువాత ద్రాక్ష తోట ఒకటి వేశారు. ద్రాక్ష తోట విస్తారంగా పండింది.
అది పండిన తరువాత అతడు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసం తాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా పడి ఉన్నాడని దైవజనుడైన మోషే గారు తెలియపరుస్తున్నారు. అంటే ఆదికాండం మోషే గారు రాశారు కదా. ప్లరా నోవాహులో ఇప్పటి వరకు ఆయన నీతిమంతుడని, దేవుని యందు బహు భయభక్తులు కలిగిన వాడని, ఆ 10వ తరానికి అతడు తన కుటుంబము కృప పొందిన వారని, అతడు విశ్వాసవీరుల జాబితాలో చేర్చబడ్డాడని, అలాగుననే ఆ తరములో నిందారహితుడిగా జీవించాడని, రక్షణ అనే వాడగట్టుకుని సృష్టి యావత్తు కాపాడబడుచున్న దేవుని మహాకృపకు అప్పగించబడి ఏడుగురిని రక్షించగలిగాడని ఎన్నో శ్రేష్టమైన సంగతులు ఆయనలో చూసాం. అయితే ఒక చీకటి కోణాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. చీకటి కోణం అనడం కంటే బహుశా ఒక బలహీనమైన అలవాట లేక కార్యాన్ని చూస్తున్నాం. దేవుడు ఎంత గొప్ప దేవుడంటే ప్రతి మనిషిలో బలాన్ని బలహీనతను తెలియజేశారు. ప్రియులారా, నోవాహు మంచినే చూపించి ఆపలేదు, నోవాహులో ఉన్న బలహీనతను కూడా చూపించారు. ఎందుకని? మనం, నీవు, నేను అలాగ ఉండకూడదని. ప్రియులారా, ద్రాక్ష తోట వేసి మత్తుడై ఉన్నాడట. ఆ మత్తులో తన వస్త్రాలు ఉన్నవా ఊడినవా అన్న సంగతి కూడా తెలియకయే తాను ఉన్నాడు. తనకు ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపేతు. యాపేతు అనబడిన వ్యక్తి బహుశా రెండో వాడై ఉంటాడు. అతడు ఆ సంగతిని చూచి తన తండ్రి వస్త్రహీనుడై ఉన్నాడన్న సంగతిని తన అన్నకు తమ్ముడుకు చెప్పారు. వారు భుజాల మీద వస్త్రాన్ని పరుచుకుని వెనక్కి నడుచుకుంటూ వెళ్ళి తమ తండ్రి యొక్క దిసిమలను కప్పారు. ప్రియులారా, చూడండి, త్రాగుడు లేక మత్తుపానీయ అలవాటు ఎంత అల్లరికి దారితీసిందో గమనించవచ్చు. చూడండి, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 1వ వాక్యంలో ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానం లేనివారు అని చెప్పబడింది. అది వెక్కిరింతల పాలు చేస్తుందట, అల్లరిని పుట్టిస్తుందట. దాని వశపరచబడిన వాడు ఎంతటి వాడైనా జ్ఞానం లేని వాడితో సమానుడు అని జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నారు. ప్రియులారా, మరి గడిచిన దినాన ఎలక్షన్ విషయంలో మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా దాని బారిన పడిన వారు ఎంతమంది?
కదా. చూడండి, మత్తుపానీయం అనేది అల్లరిని, వెక్కిరింతల పాలను చేస్తుంది. ఇంకా అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథం 23:29 నుండి 35 వరకున్న వచనాలు చూస్తే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, హేతువు లేని గాయాలంటే ద్రాక్షారసముతో పొద్దుపుచ్చు వారికే కదా, ద్రాక్షారసము త్రాగిన వారికే కదా, అంటే మత్తు పానీయాలకు అలవాటైన వారికే అని చెబుతుంది. ఆత్మీయులారా, దైవ జనాంగమా, ఇంకను సామెతల గ్రంథము మరి 31వ అధ్యాయం 4వ వచనం చదివితే, ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు అంటూ హెచ్చరిక చేస్తున్నాడు భక్తుడు. నా దేవుని పిల్లారా, అంటే ద్రాక్షారసము త్రాగుట వలన ఒక మనుషుడు ఎంత దీనస్థితికి లేకపోతే నైతిక భౌతిక విలువలను కోల్పోతున్నాడో చూడండి. ఈ రోజుల్లో కూడా ఎంతోమంది తల్లులు, ఎంతోమంది సహోదరులు తమ భర్తలను గూర్చి, తమ సంతతిని గూర్చి వారు అనుదినము ఎంతో కష్టపడుతున్నారు. కానీ వారి సంపాదన ఎక్కువ భాగము ఈ మత్తు పానీయానికే వారు దారబోస్తున్నారు. తత్ఫలితం ఎన్నో కుటుంబాలు వీధిని పడుతున్నాయి. ఎంతోమంది బిడ్డలు వారు వీధిని పడుతున్నారు. వారి కుటుంబాలు ఆర్థికంగా వర్ధిల్లలేకపోతున్నాయి. ప్రియులారా, ఎంతోమంది బిడ్డల చదువు మధ్యలోనే ఆపివేసి ఆ తండ్రి చేసిన అపకీర్తి, తండ్రి కలిగిన బలహీనకరమైన అలవాటు వలన ఎంతోమంది యవనస్తులు మధ్యలోనే వారి చదువు ముగించి వేసి అటు ఇటు వెళ్ళలేక ఏదో దొరికిన పని చేత పట్టుకుని అర్ధాంతరంగా తమ భవిష్యత్తును ప్రియులారా వృధాపరుస్తున్నారు. కారణం ఓ తండ్రి కలిగిన అలవాటు, కారణం ఓ యవనస్తుడు కలిగిన అలవాటు. ఆత్మీయులారా, ఈ మాటలు వినుచున్న బహుశా నీ జీవితంలో ఇలాంటి అలవాటు ఏదైనా ఉన్నదా? ఇప్పుడే ప్రభు పాదాలు పట్టుకో. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రభు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆత్మీయులారా, ఒకవేళ ఇంకా ఒకవేళ మనకు గాక మన కుటుంబీకులలో అలవాటు ఉన్న వారు ఉన్నారా? అయితే దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన కాలములను సమయములను ఎరిగినవాడు. తగిన కాలమందు గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరిచినట్లుగా విశ్వాసంతో ప్రార్థన చేయుదము. దేవుడు మనకు సహాయం చేయనట్లుగా. ద్రాక్షారసం వలన జ్ఞానాన్ని కోల్పోతున్నారు, ద్రాక్షారసం వలన వెక్కిరింతల పాలవుతున్నారు. అదే ద్రాక్షారసం వలన ఆర్థికంగా, ఆరోగ్యంగా నష్టపోతూ వస్తున్నారు. నా దేవుని పిల్లారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇంకనూ దేవుని వాక్యంలో మనం చూచినప్పుడు ఆశ్చర్యకరుడైనటువంటి దేవాది దేవుడు ఇంకా తెలియపరుచుచున్నటువంటి మాట యెషయా ప్రవచన గ్రంథం 5:11 నందు ప్రభు మాట్లాడుతున్నారు. మద్యం త్రాగాలని ఉదయమే లేచి ద్రాక్షరస మద్యం తమకు మంట పుట్టించే వరకు చాలా రాత్రి వరకు తాగే వాళ్లకు బాధ తప్పదని పర్యాయ భాషలో చదివాను. బాధ తప్పదు అని దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే, త్రాగుబోతులకు బాధ కలుగుతుందట, త్రాగుబోతులకు అల్లరితనము కలుగుతుందట, వారు విలువలను కోల్పోతున్నారు. నా దేవుని పిల్లరా, దేవుని పిల్లలుగా మనం ఈ త్రాగుడు ఆత్మను మన ప్రాంతీయ ప్రజలు జయించాలని ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అదొక దురాత్మ, అది మత్తు పానీయాలకు కలిగించే ఆత్మ. చూడండి, ఆనాడు మన పితరులు వాగ్దాన దేశానికి వచ్చినప్పుడు వారు తిని త్రాగి ఆడడానికి లేచారు అనుంది. అంటే దాని అర్థం తిని త్రాగారంట, తిన్నారు, త్రాగారు, ఆడడానికి లేచారు. ఇది ఐగుప్తు ఆత్మ, ఇది మత్తు పానీయపు ఆత్మ. ఇది ఆదిలో నోవాహునే బలహీనుని చేసింది. ఆత్మీయులారా, దేవుడు నమ్మదగిన వాడు. నోవాహు మంచినే కాదు, నోవాహులో ఉన్న లోపాన్ని కూడా చూపించారు. కల కారణం ఈ కడవరి కాలంలో మనం పరిశుద్ధంగా ఉండాలని. నోవాహు అంతటివాడు దానికి బలైపోయాడు. సంగమా, నీవు జాగ్రత్త అంటూ దేవుడు నాకు, నీకు, మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, దేవుడు తాను చేసిన పనిని ఆశీర్వదించాడు, తాను చేసిన ఆ వ్యవసాయాన్ని ఆశీర్వదించారు, తాను కలిగిన అలవాటును ఖండించారు. ఆత్మీయులారా, తన కలిగిన అలవాటును ఖండించిన దేవుడు ఈరోజు నీకు నాకు హెచ్చరిక చేస్తున్నాడు. కనుక మనం అట్టివారమునై ఉండక అట్టి బలహీనతలు జయించి ప్రభు యొక్క కృపాసనం యొద్ద కృప పొందుదుముగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించి రహస్య రాకడ కొరకే సిద్ధం చేయండి. యేసునామమున ఆమేన్. Praise the Lord.